అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురువే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే, చాలా మంది అప్పుడు ఎప్పుడు ఏ కాలంలోనైనా చాలా మంది పట్టి పీడించేది ఒక సమస్య ఏంటంటే, ఎదటివాడు బాగున్నాడంటే వాడు నాశనం అయిపోవాలి అనేది ప్రతి చాలా మందిలో ఉంటుందన్నమాట. వాడు బాగున్నాడంటే సహించలేరు. అయితే ఒక జయరామన్ అనే ఆయన్ని చాలా బాగున్నాడు, ఆయన ఏ విధంగా కూలిపోవాలి, ఆయనని ఏ విధంగా మనము నాశనం చేసేసేయాలి అని శుద్ర మాంత్రికుడిని ఆశ్రయించి ఆ వాళ్ళు ఆయన పెట్టిన తిప్పలున్నాయే చాలా అవినా వర్ణించలేమన్నమాట. అంత బాగా వాళ్ళని ఏడిపించేశారనమాట. అయితే ఈ రోజున ఆయన జయరామన్ ఆయన స్వామివారిని శరణు వేడి ఏ విధంగా వాళ్ళు ఆ విముక్తి పొందారు శుద్ర మాంత్రికుడి దగ్గర నుంచి అనే లీల గురించి అయితే మనము విందాము. స్వామివారు ఆ కరుణ పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మేము ఒకళ్ళు ఉన్నాము. మా మామగారు ప్రకాష్ రావు గారు కూడా ఆయన దర్శనార్థం వెళితే కోకలు ఉన్నారనమాట. ఉంటే స్వామివారు మా మామగారిని పిలిచి మామిడి పండు అయితే ఇవ్వడం జరిగింది. ఆయన కరుణ దయ మాపై ఉన్నందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఈనాటికి కూడా స్వామివారు కరుణ దయ ఇప్పటికీ చూపిస్తూనే ఉన్నారు. ఇంకా ఎంతో మంది స్వామివారి కరుణ పొంది ఉన్నారనమాట. ఎన్నో అద్భుతమైన లీలలు చేసి ఉన్నారు. అయితే ఈ జయరామన్నని ఏ విధంగా స్వామివారు కాపాడారు అనే విషయం గురించి అయితే మనము విందాము. స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ వినవించుకున్నారు ఈ జయరామన్న నాయన, స్వామివారు ఇలా నా జీవితంలో ఎవరో నన్ను ఈ విధంగా క్షుద్ర మాంత్రికుడు చేసి నన్ను ఏడిపిస్తూ ఉన్నారు, మీరు నన్ను కాపాడాలి అని స్వామివారి దగ్గరికి వెళ్ళి వేడుకున్నారు. స్వామివారు చెప్పిన సమాధానం ఏంటంటే, నేనేమి మంత్రిగాన్ని కాను, నాకు ఇటువంటి విషయాలు ఏమీ తెలియవు, నీ సమస్యలను నాతో చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఇక్కడ మనం విషయం చెప్పుకోవాలి ఏంటంటే, సర్వస్వ శరణాగతి వేడుకోవాలి. గురువు గారినైనా భగవంతుడినైనా సర్వస్వ శరణాగతి వేడుకుంటే భక్తవత్సలుడైన గురుదేవుడు తప్పనిసరిగా ఆయన కాపాడుతాడు. మనము పట్టు వదలకూడదు. ఆ భట్టి విక్రమార్కుడి వల్లే పట్టు వదలకుండా గురుదేవుని పాదాలు కనుక మనం పట్టుకుని ఉన్నట్టయితే కరుణాసముద్రుడు ఆయన ఖచ్చితంగా మనల్ని కాపాడుతూనే ఉంటారనమాట. అయితే ఈ జయరామన్ ఏం చేశారంటే, స్వామివారు వినిపించుకుంటే స్వామివారు ఇలా అన్నారన్నమాట, నాతో చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏమీ లేదు అని. జయరామన్ ఆ మాటలు వినగానే అతని నిరాశ ఇంకా ఎక్కువైపోయింది. కళ్ళ నీరు పెట్టుకుంటూ దాదాపు పది నిమిషాలుగా తన గోడు చెప్పుకుంటూనే ఉన్నారు. మరి అదంతా వ్యర్థమేనా? Paramacharya స్వామి అనుగ్రహం దొరికేదాకా తిరిగి వెళ్ళకూడదని నిశ్చయించుకుని వచ్చారు. వాళ్ళు పడుతున్న సమస్య చిన్నదేమీ కాదు, వాళ్ళు పడుతున్న సమస్య చాలా పెద్దది. వాళ్ళకి ఆ సృష్టించినది సమస్య, వాళ్ళకి సమస్య సృష్టిస్తున్నది ఏదో ఒక వ్యక్తి అయితే వారిపై పోలీస్ ఫిర్యాదు చేసి చేయవచ్చు. కానీ వారిని పట్టి పీడిస్తున్నది ఒక క్షుద్రశక్తి. కాబట్టి నమ్మిన వారిని కాపాడే దైవము దగ్గరకు వచ్చారు రక్షించుకోసం, రక్షణ కోసం. కానీ ఆ దైవం కూడా వారికి సహాయం చేయటం లేదు. నేనేమి మంత్రగాని కాను అని అన్నారు స్వామివారు. ఎక్కడి నుంచో గుత్తులు గుత్తులుగా వెంట్రుకలు వచ్చి పడుతూ ఉన్నాయి. ఇంట్లో నుండి భయంకరమైన వాసన వస్తుంది. ఎడారిలో ఇసుక తుఫానులాగా వేడిగాలితో కూడిన ఒక ఇసుక ఇంట్లోకి వస్తుంది. ఇంటి పైకప్పు ఎగిరిపోయేలాగా గాలు వీస్తూ ఉన్నాయి. ఎప్పుడు ఈ సమస్యలు తొలగిపోతాయి? సాక్షాత్తు దైవం సాకార రూపం అవతరించిన మహాస్వామి వారే నాతో మాట్లాడడం వ్యర్థమని చెప్పారు. మేము వెనక్కు వెళ్ళేది లేదు, స్వామివారు వద్దనే మేము రక్షణ పొందుతాము, మేము తిరిగి వెళ్ళి ఆ ఇంట్లో ఉండలేం అని గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. స్వామివారు కరుణించేంత వరకు అక్కడే ఉంటాం, మేము ఎక్కడికి కదలం అని బాగా గట్టిగా నిర్ణయం అయితే తీసుకున్నారు. స్వామివారు తర్వాత మూడు రోజులు కాష్ట మౌనంలో ఉన్నారు. వారి మౌనం జయరామన్ సమస్య పరిష్కారం కోసం చేస్తున్న మంత్రజపమా లేక అతన్ని తిరిగి పంపివేయడానికా ఎందుకో ఎవ్వరికీ తెలియదు. నాలుగో రోజు స్వామివారు స్నానానికని నది దగ్గరికి వచ్చారు. జయరామన్ కుటుంబం అంతా అక్కడే ఉంది. అందరూ స్వామివారి పాదాలపై పడ్డారు. మాకు మీరు తప్ప వేరే దిక్కు లేదు స్వామి, మీరు మమ్మల్ని కాపాడాలి, మీ నుండి మాకు అభయం దొరికేదాకా మిమ్మల్ని వదలము periyavva అని కాళ్ళ పడి శరణాగతి వేడుకున్నారు. స్వామివారి దయ అపారమైంది. స్వామివారి మనసు కరిగింది. జయరామన్కు ఒక ఇనుప మేకుని ఇచ్చారు. ఇది మీ ఇంట్లోని గోడపై కొట్టాలి, కేవలం ఒక్కరు మాత్రమే లోపలికి వెళ్ళి ఈ పని చేయాలి. చాలా ధైర్యం కావాలి. ఏమీ జరిగినా భయంకర శబ్దాలు వినపడినా ఈ పని చేయకుండా వెళ్ళి వెళ్ళిన వారు భయపడరాదు అని చెప్పారు. జయరామన్ వేల సార్లు స్వామికి సాష్టాంగపడి ఇంటికి తిరిగి వెళ్ళారు. అతనికి లోపలికి వెళ్ళడానికి చాలా భయం వేసింది. ఈ పని చేయడానికి సరైన వ్యక్తిని ఒకటిని పట్టుకుని మీకు సుత్తి ఇచ్చి లోపలికి పంపించారు. ఆ వ్యక్తి గోడపై మేకు పెట్టి కొట్టడం మొదలు పెట్టగానే ఇంట్లో ఉన్న కుర్చీ బల్లలు తిరుగుతూ దొర్లుతూ ఇల్లంతా కలియ తిరుగుతూ ఉన్నాయి. మొత్తం ఇల్లంతా భయంకరమైన శబ్దాలు వస్తూ ఉన్నాయి. ఇంటిపైన ఉన్న పెంకులు గాల్లోకి తేలుతున్నాయి. వంటింట్లోని పాత్రలన్నీ కింద పడ్డాయి. ఈ భయానక కాండ పది నిమిషాల పాటు సాగింది. పెరట్లో ఉన్న ఒక కొబ్బరి చెట్టు వేళ్లతో సహా పైకొచ్చి పడిపోయింది.
చివరికి అంతా సద్దుమణిగా ఆగిపోయింది. జయరామన్ భార్య ఇల్లంతా ఊడ్చి శుభ్రం చేసి నేలంతా ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి సింహాసనంలో దేవుని ముందు దీపారాధన చేసింది. మడితో వంట వండి దేవునికి నైవేద్యము చేసి హారతిచ్చి పూ పూజ పూర్తి చేసింది. ఆ రోజు నుండి వారు ఆ ఇంట్లో సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత జయరామన్ స్వామివారి వద్దకు సకుటుంబంగా వచ్చి మేము ఇప్పుడు సంతోషంగా హాయిగా ఉన్నాము అని సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ కరుణాసముద్రుడు చెయ్యెత్తి వారిని ఆశీర్వదించారు. చూడండి, స్వామివారు ఏ విధంగా ఆ జయరామన్ కుటుంబాన్ని ఆ కాపాడారు. అలాగే ఎన్నో కుటుంబాలని ఆయన కాపాడారు. ఈనాటికి కాపాడుతూనే ఉన్నారు స్వామివారు. ఆయన కరుణాసముద్రుడు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః. మళ్ళా మనం ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.